Welcome to Politikos. Steel plant ప్రైవేటీకరణ ఆపాలని రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో నిరసనలు వ్యక్తమవుతున్నాయి. అందులో భాగంగా విశాఖ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద అఖిలపక్ష మహిళా సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని నిరాహార దీక్షలు చేపట్టారు. అయితే మన దగ్గర కొందరు మహిళా నాయకులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకున్నాం. మేడం, ఈ నిరాహార దీక్ష చేపట్టడం ఉద్దేశం?
3.5 సంవత్సరాల నుంచి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కాపాడుకోవాలని చెప్పేసి నేను నిరాహార దీక్ష చేస్తా ఉన్నాం. అందులో మహిళా సంఘం కూడా, ఐడ్వా, ఎన్ఎఫ్ఐడబ్ల్యూ, పిఓడబ్ల్యూ వంటి సంఘాలు, ప్రజా సంఘాలు కూడా పాల్గొంటున్నారు. ఈరోజు ప్రభుత్వాలు మారాయి, కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మాత్రం ఇంకా తుంచేయాలని చెప్పేసి అని చూస్తా ఉన్నారు. రీసెంట్గా జరిగిన కాంట్రాక్ట్ లేబర్ 4200 మందిని తీసేయడంలో కూడా ఉద్దేశం అదే. అందుకని దపదపాలుగా లేబర్ని తగ్గించాలని చెప్పేసి అనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. బీజేపీ కూటమి ఏదైతే జనసేన కూటమి ఉందో, టీడీపీ జనసేన కూటమి, బీజేపీ ప్రభుత్వం అధికారంలో రావడానికి ఆక్సిజన్లా తయారవుంది. కాబట్టి ఏ ఆక్సిజన్ ఇచ్చి అయితే మీరు కేంద్రంలో నరేంద్ర మోడీని కూర్చోబెట్టారో అదే పద్ధతిలో ఈరోజు స్టీల్ ప్లాంట్ని కాపాడుకునే దిశగా కూడా మీరు ప్రయత్నాలు చేయాలనే ప్రధానమైన ఉద్దేశంతో ఈరోజు నిరాహార దీక్షలు చేస్తా ఉన్నాం. అట్లాగే స్టీల్ ప్లాంట్ని సెయిల్లో విలీనం చేయాలి, సొంతగా కేటాయించాలి. ప్రాణాలు త్యాగాలు చేసి వచ్చిన స్టీల్ ప్లాంట్ని, నిర్వాసితులు వేల ఆస్తి స్థలాలు ఇచ్చి స్టీల్ ప్లాంట్ని ఈరోజు కార్పొరేట్లు ఊడిగం చేస్తే మాత్రం ఇక్కడున్న ప్రజలు ఊరుకోరని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు 5,000 కోట్ల రూపాయలు మాత్రమే కేంద్ర ప్రభుత్వం పెట్టుబడి పెట్టింది, కానీ 54,000 కోట్ల రూపాయలు డివిడెంట్ రూపాయలు ఆదాయాన్ని ప్రభుత్వం ఈ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వాన్ని కట్టారు. ఒక్కసారి అదాని అంబానీల కోసం కాదు, లక్షలాది మంది కార్మికుల కోసం పనిచేయాలని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాం.
మాజీ కార్పొరేటర్ ఈశ్వరం గారు మనతో ఉన్నారు. మేడం చెప్పండి, అంటే చాలా మంది బలిదానాల అనంతరం స్టీల్ ప్లాంట్ ఏర్పడింది. సో ఇప్పుడు ప్రస్తుతం ప్రైవేటీకరణ అంశం చాలా అత్యంత కీలకంగా మారింది. సో మీరేం డిమాండ్?
ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయకూడదని చెప్పేసి గత 3.5 సంవత్సరాల నుంచి కూడా అక్కడ దీక్షలు చేస్తున్నారు. ఎందుకని అక్కడ 1,00,000 మంది కార్మికులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ రోజు రోడ్డును పడిపోయే పరిస్థితి ఏర్పడిపోయింది. ఈరోజు ప్రభుత్వాలు కనీసం పట్టించుకునే పరిస్థితి అయితే మాత్రం లేదు. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈవేళ నిర్లక్ష్యమైన వ్యవహారం వ్యవహరిస్తుంది. అక్కడ గెలిచిన ఎమ్మెల్యే కూడా ఆయన మీద పెద్ద భరోసా పెట్టారు. అక్కడ ఉన్న కార్మికులు కానీ, ఆ లోకల్ ప్రాంతంలో ఉన్నవారు కానీ, మొత్తం నియోజకవర్గం ఉన్న ప్రజలు కానీ, కానీ ఆయన ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నట్టుగా, నిస్సహాయ స్థితిలో ఉన్నట్టుగా మాట్లాడుతున్నాడు. కావాలంటే నేను రాజీనామా చేసేస్తానని మాట్లాడారు ఆయన. ఎంపీ గారు కూడా అలాగే మాట్లాడారు. ఈరోజు అది కరెక్ట్ కాదు.
మీరు రాజీనామాలు చెయ్యొద్దు, కానీ మీరు ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా స్టీల్ ప్లాంట్ని ఈరోజు నిలబెట్టుకోవాలా. అలా నిలబెడితేనే 1,00,000 మందికి ఈరోజు ఈవేళ ప్రాణాలు నిలబడతాయి. వాళ్ళందరూ కూడా ఈవేళ జీతాలు లేక, తినడానికి తిండి లేక కాంట్రాక్ట్ కార్మికులు ఈ 4 నెలలు బట్టి చాలా అవస్థలు పడిపోతూ ఉన్నారు. పర్మనెంట్ ఎంప్లాయీస్కి అయితే నెలకు 2 సార్లు మీరు జీతాలు ఇస్తూ ఉన్నారు. ఈవేళ ఎందుకు పెట్టుబడులన్నీ వెనక్కి తీసుకుపోతున్నారు? మీ ఇద్దరూ కూడా విశాఖపట్నం నుంచి చూసినా సరే, ఒరిస్సా నుంచి చూసినా సరే, ఈవేళ ఒరిస్సా సీఎం ఆయన నిధులు సమీకరించుకున్నాడు. కానీ ఈరోజు ఆంధ్రాకి ఎందుకు నిధులు సమీకరించుకోలేరు? ఎందుకు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడట్లేదు? గెలిచిన తర్వాత ఈయన ఏం చేస్తున్నాడు? మీరెవరూ కూడా రాజీనామాలు చేస్తాము, వెనక్కి వెళ్తామంటే మాత్రం ఊరుకునేది కాదు. ఖచ్చితంగా కూడా మీరందరూ కూడా ప్రజలు 32 మంది ప్రాణత్యాగంతో కూడుకున్న స్టీల్ ప్లాంట్, ఈ స్టీల్ ప్లాంట్ని సైల్లో మెజ్జ చేయాలి. ఖచ్చితంగా కార్మికుల పక్షాన నిలబడి ఈవేళ స్టీల్ ప్లాంట్ని కాపాడవలసిన బాధ్యత ఈ ఎంపీలు ఎమ్మెల్యేల మీద కూడా ఉన్నది.
అంటే స్టీల్ ప్లాంట్ 32 మంది ప్రాణత్యాగాలతో ఏర్పడిన స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీ రంగం చేయడం చాలా దుర్మార్గమైన విషయం. కాబట్టి గతంలో ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా స్టీల్ ప్లాంట్ మీద అందరి కళ్ళు వేస్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం ఏంటంటే ఎన్నికల ముందు ఏమంటే హామీ ఇచ్చింది, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయకుండా మేము ఆపుతాం, మాకు ఓట్లేసి గెలిపించండి అన్నారు. అదే దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్పి చంద్రబాబు నాయుడికి అలాగే పవన్ కళ్యాణ్కి కూడా ఓట్లేసి గెలిపించడం అనేది జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బీజేపీని గద్దెని కూర్చోబెట్టారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి వీణ ఆ బీజేపీ మోడీ గారితో మాట్లాడలేని పరిస్థితి వీళ్ళిద్దరికీ వచ్చిందంటే మనం ఏం ఆలోచించాలంటే వీళ్ళు సొమ్ములు దాచుకొని వీళ్ళు కుటుంబాలు వీళ్ళు ఖజానాలు కాపాడుకోవడం కోసమే ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు. వెంటనే ఇలాంటి ప్రయత్నాలు ఆపుకోవాలి. మీరు ఎంతైనా సరే ఆంధ్ర ప్రజల మీద మీకు మంచి దృష్టి ఉంది కాబట్టి ఉన్నది అనుకుంటున్నాం. మీకు ఓట్లేసిన గెలిపించిన ప్రజలపై మీకు ఏమాత్రమే చిత్తశుద్ధి ఉన్నట్టయితే వెంటనే ప్రైవేటీకరణ ఆపడానికి మీరు ప్రయత్నం చేయాలి. అలాగే స్టీల్ ప్లాంట్కి సొంత గనులు ఏర్పాటు చేయాలి. అక్కడ పనిచేస్తున్న నిర్వాసులకు వాళ్ళకి ఉద్యోగాల అవకాశాలు ఇవ్వాలి అని ఐక్యవేదిక, మహిళా సంఘాల ఐక్యవేదిక మేము డిమాండ్ చేస్తాం.
అఖిలపక్ష మహిళా సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఇక్కడ దీక్ష అనేది జరుగుతుంది. స్టీల్ ప్లాంట్లో నిర్వాసితులు అనేది 24,000 ఎకరాల భూములు ఇచ్చారండి. వాళ్ళకి 8,000 మందికి ఉద్యోగాలు ఇచ్చారు, ఇంకా 8,000 మంది ఖాళీగా ఉన్నారు. అక్కడ మహిళలు ఉన్నారు చూడండి, భూములు ఇచ్చిన మహిళలు ఉన్నారు కదా, ఈ రోజు ఇంటి పని వాళ్ళు అయిపోయారు. ఆ ప్లాంట్లో వెళ్ళి వాళ్ళకి ఇంటి పని చేస్తున్నారు. అంటే భూములు ఉన్న వాళ్ళు ఈ రోజు భూములు పోయినాయి, ఇప్పుడు ఉద్యోగాలు తీసేస్తా ఉంటున్నారు. మొన్న రీసెంట్ గా 4,500 మందిని లోపలికి వెళ్లకుండా చేశారు. ఆఖరికి వాళ్ళు పెద్ద ఆందోళన చేస్తే, పెద్ద ప్రజా పోరాటం చేస్తే లేబర్ ఆఫీసర్ వెళ్ళి లోపలికి వెళ్ళడానికి పర్మిషన్ ఇచ్చారు. వాళ్ళ భూములు పోయి ఉద్యోగాలు లేదు, ఇంటి పని వాళ్ళ కింద అయిపోయారు. ఎంత అన్యాయం ఉండాళ్ళు. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి ఆ ప్లాంట్ పరిరక్షించాలి. ఎందుకంటే 40 ఏళ్ల నుంచి ఒక్క ప్రభుత్వ రంగ సంస్థ లేదు, ఒక్క స్టీల్ ప్లాంట్ తప్ప. ఆ స్టీల్ ప్లాంట్ కూడా అనేక మంది పోరాటాల ఫలితంగా వచ్చింది. 32 మంది చనిపోయారు. కుల, మత, ప్రాంతీయ, భాష ద్వేషాలు లేకుండా ప్లాంట్ రావడానికి మొత్తం విద్యార్థులు అక్కడ ఫైట్ చేసి ప్లాంట్ కాపాడుకున్నారు, ప్లాంట్ తెచ్చారు, ఎంప్లాయ్మెంట్ ద్వారా ఉద్యోగాలు వచ్చాయి. కానీ ఈ రోజు ఆ ప్లాంట్ నిర్వీర్యం చేస్తున్నారు. బడా పెట్టుబడిదారులకి అమ్మేయడానికి చూస్తుంది కేంద్ర ప్రభుత్వము. ఈ రోజు పోరాటం చేసి డీసీఐ రక్షించుకున్నాము, అట్లానే కొన్ని సంస్థలు రక్షించుకున్నాం. అలాగే స్టీల్ ప్లాంట్ కూడా ఎప్పుడైతే ప్లాంట్ రావటానికి ఎంత పోరాటం చేశారో ఈ రోజు నిలబట్టడానికి కూడా అంతే పోరాటం చేసి ప్రజా పోరాటాల ద్వారా ఈ ప్లాంట్ ని రక్షించుకుంటామని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఏదైతే స్టీల్ ప్లాంట్కి సంబంధించి స్థానిక ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళు రాజీనామాలు చేస్తే సమస్య పరిష్కారం కాదని కేవలం కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి క్యాపిటల్ మైన్స్ అంటే సొంత గనులను కేటాయించడం వల్ల, ప్రైవేటీకరణ ఆపడం వల్ల మాత్రమే స్టీల్ ప్లాంట్ బ్రతుకుతుందని మహిళా సంఘాలు చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, politikos, విశాఖ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.